ఇప్పుడు ఇలా తాళం వేసింది ఎలా ఉంటుంది?
చెప్పండి మీ సమస్య.
మేము గత కొన్ని సంవత్సరాల నుంచి విజయ డైరీలో పాల్గొస్తున్న ఒక ఏజెంట్ల, మేము విజయ డైరీ ఏజెంట్లము. మాకు బిల్లు ఇదివరకు గతంలో ఇదివరకు కరెక్ట్గా బై బై మంచి కరెక్ట్గా రెగ్యులర్గా వచ్చేది. ఈ సంవత్సరంలో మన పోయిన సంవత్సరం నవంబర్లో సెప్టెంబర్లో నవ సెప్టెంబర్లో పెండింగ్ ఉంది, అక్టోబర్ వచ్చింది, నవంబర్ పెండింగ్, సెప్టెంబరు నవంబర్ రెండు బిల్లు ఇప్పటి వరకు మాకు రూపాయి కూడా రాలేదు. అలాంటి బిల్లు కోసం గతంలో కూడా మేము రెండు మూడు నెలల కింద మన డీడీ సార్కు మాట్లాడడం జరిగింది. ఆయన మాట్లాడితే ఒక ఈ నెక్స్ట్ మంత్లో రెగ్యులర్ పేమెంట్తో పాటు కలిసి వస్తుందని చెప్పడం జరిగింది. అతను చెప్పి కూడా ఇప్పటికి ఆరు నెలలు అవుతుంది. ఆరు నెలలు అయినా ఇంకా మా పెండింగ్ బిల్లు ఇప్పటికి రాలేవు. అందుకే మేము మాపై దయదలిచి పెండింగ్ బిల్లు ఇవ్వండి సారు అని ఎన్నోసార్లు మొరపెట్టుకోవడం జరిగింది. ఈ రోజు కూడా మన డీడీ సార్తో మాట్లాడడం జరిగింది. వస్తుంది, వచ్చినప్పుడు తీసుకోవాలి, మీరు ఆర్గ్యుమెంట్ చేసినంత వల్ల లాభం లేదు, మీరు ఏం చేసినా మీరు ఏం చేయలేము, మేము మీ ఇష్టం ఉన్న చేసుకోండి అనే విధంగా మన సార్ మాట్లాడడం జరుగుతుంది. అదే అదేవిధంగా ఈయన మన ఇక్కడ ఉన్న డైరీ వాళ్లకు కాకుండా పక్కన డైరీ ఉన్న బిఎంసీయు నారాయణఖేడ్ వాళ్లకు రెగ్యులర్గా పేమెంట్ వస్తుంది. వాళ్ళకు సెప్టెంబర్ పెండింగ్ లేకుండా వాళ్ళకి సెప్టెంబర్ పేమెంట్ వచ్చేసింది. కానీ మారని అడిగితే వస్తుంది, మీకు కూడా పెండింగ్ ఉంది, వస్తుంది, అవసరం వస్తే మీరు స్టేట్ ఆఫీస్ కొండి అంటున్నాడు. మాకు స్టేట్ ఆఫీస్ ఎక్కడో తెలియదు, మాకు ఈ శంకరంపేట విజయ డైరీ తప్ప మాకు వేరే, మీరు స్టేట్ ఆఫీస్కి పోయినా ఏం లాభం లేదు, వచ్చేటప్పుడు వస్తుంది, వచ్చినప్పుడు తీసుకోండి అని చెప్తున్నాడు. ఆ ఆ రకంగా ఆయన చెప్పిన మాటలకు ఆ ఇక్కడ అడిగిన సమాధానం, మన మేజర్ గారికి అడిగిన సమాధానంకు నిరసనగా ఈ రోజు మేము విజయ డైరీకి తాళం వేసి మా పేమెంట్ది ఏదో ఒకటి క్లియర్ అయ్యేంత వరకు ఇక్కడే కూర్చుంటాం, ఇక్కడే పడుకుంటాం, మా పేమెంట్ ఎప్పుడు ఇస్తారు అనేది క్లియర్గా చెప్పేంత వరకు మేము ఎక్కడి నుంచి కదలమని చెప్పేసి ఈ రోజు నిరసనగా మేము అందరం ఇక్కడ కూర్చోవడం జరుగుతుంది. మా పా మా బిల్లు మాకు వెంటనే, మా పెండింగ్ బిల్లు మాకు రావాలి. మేము ఒక మాటకు చెప్తున్నాం సార్కి, సార్ మాది రెగ్యులర్ బిల్లు ఒకటి ఉంటే పెండింగ్ బిల్లు క్లియర్ చేయండి, రెగ్యులర్ బిల్ ఆపండి, రెగ్యులర్ బిల్లు కంటిన్యూస్ ఉండదు కదా, అది కంటిన్యూ ఒక ఒక బిల్లు ఇచ్చుకుంటూ ఒక బిల్లు ఇవ్వండి, పెండింగ్ బిల్లు ఇవ్వండి అని కోరుతున్నాం సార్. అది అలాంటి కోరినా కానీ వీళ్ళు అలాంటి మాటలకు కూడా స్పందన లేదు. అందుకే మాకు ఏదో ఒకటి క్లియర్గా తెలిసేంత వరకు ఇక్కడే సెటర్ ముంగటే పడుకుంటాం, మాకు ఏం చేసినా సిద్ధమే అని చెప్పినాం సార్. మాకు చాలా అవస్థలు ఉన్నాయి. గీత ఆరు నెలలు ఎనిమిది నెలలు పెండింగ్ బిల్లు ఆగితే మేము ఎక్కడి నుంచి తేవాలి, మేము ఎక్కడి నుంచి రైతులకు ఇవ్వాలి, మాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి సార్. అందుకే మేము మా యొక్క క్లియర్ అయ్యేంత వరకు ఇక్కడ నుంచి జరగము, ఇక్కడే కూర్చుంటాం, ఇక్కడే కదలకుండా ఇక్కడే కూర్చుంటాం. రెండు రోజులు మాకు ఏ క్లియర్ అయ్యేంత వరకు మేము ఇక్కడ నుంచి జరగమని చెప్పేసి ఈ సెటర్ ముందే కూర్చుంటాం సార్.
గతంలో కూడా ఇంతకుముందు ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళ ప్రశ్నించారు కదా, దానికి సమాధానం వాళ్ళ ప్రశ్న ఏమొచ్చింది?
చెప్పినాం సార్, గతంలో కూడా సార్కు మాట్లాడినాం, గతంలో కూడా ఇదే విధంగా జరిగింది. జరిగితే పదిహేను రోజులలో మీ బిల్లు క్లియర్ చేస్తామన్నారు సార్. పదిహేను రోజులు పోయింది, ఇప్పుడు నాలుగు నెలలు అవుతుంది. మేము ఇదే విధంగా కూర్చుని అడిగినప్పుడు పదిహేను రోజులు అన్నారు. రీసెంట్లీ మొన్న జనవరిలో సార్కు ఫోన్ చేసి మాట్లాడడం జరిగింది. మా డీడీ సార్ పేరు నాకు కరెక్ట్ సార్ ఏం పేరు? గోపాల్ సింగ్.
గోపాల్ సింగ్ అంట.
వేరే
మన D D sir Gopal Singh sir గారికి ఇప్పుడు ఫోన్ చేయడం జరిగింది. మన జనవరిలో కూడా ఫోన్ చేసిన సార్కి, సార్ మా పెండింగ్ బిల్ ఏమైంది సార్ అంటే ఫిబ్రవరి కంటిన్యూషన్తో పాటు నీకు మొత్తం పెండింగ్ బిల్లు మొత్తం వచ్చేస్తుంది వస్తుంది అని చెప్పింది సార్. ఫిబ్రవరి వెళ్ళిపోయింది, మార్చి వచ్చింది. ఈ రోజు మాట్లాడితే ఎప్పుడు వస్తే అప్పుడు తీసుకోవాలి, మేము ఏం చేయలేము, మీరు కూర్చున్నంత మాత్రాన అక్కడ మేము ఏం చేయలేము, మాతో ఏం కాదు, మీరు అవసరం అనుకుంటే స్టేట్ ఆఫీస్కి పోయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు, మీరు స్టేట్ ఆఫీస్కి పోయి కూడా ఏం చేయలేరు అనే విధంగా మాట్లాడుతున్నాడు. అందుకే మేము ఇక్కడ ఈ రోజు లేవము, ఇక్కడనే కూర్చుంటాం. మాకు ఏదో ఒకటి క్లారిటీ తెలిసినంత వరకు మా బిల్లు వస్తుందా రాదా. సెప్టెంబర్ పెండింగు, అక్టోబర్ వచ్చింది, నవంబర్ పెండింగు, ఇదేంది వస్తే రెగ్యులర్ రావాలి, ఆగితే మొత్తం అన్న ఆగాలి. ఇట్లా కాకుండా మీరు ఎందుకు ఇట్లా చేస్తున్నారు సార్ అని అడిగితే వస్తుంది, స్టేట్ మొత్తం ఉన్నది, అది ఉన్నది, ఇది అని ఏదో కథలు చెప్తున్నాడు తప్ప మాకు సరైన సమాధానం చెప్పడం లేదు. అందుకే దయచేసి చెప్తున్నాం, మేము ఇక్కడే కూర్చుంటాం ఈరోజు, మేము ఏమైనా సిద్ధమే, మా పెండింగ్ బిల్లు మాకు వచ్చేంత వరకు ఇక్కడ నుంచి లేవం, మేము మా పాలను వదిలేసుకుంటున్నాం సార్. చాలా మటుకు మా వేరే డైరీ ప్రైవేట్ ప్రైవేట్ డైరీకి బోర్డు పాలు పంపించుకుంటున్నారు, ఎందుకంటే ఇక్కడ పేమెంట్లు సరిగ్గా రావటం లేదు. రాకపోతే రాకపోతే మీకు పాలు తెమ్మంటున్నాం అంటున్నా అంటున్నాం చెప్తున్నారు మా పెద్ద సార్లు. ఇక్కడ అడిగితే ఇక్కడ సమాధానం లేదు, మెదకులు అడిగితే మెదకు సమాధానం లేదు. మేము ఎక్కడ పోవాలి, ఎవరికి అడగాలి, మా మా సమస్య పరిష్కారం అంతవరకు ఇక్కడ నుంచి లేవమని చెప్పేసి మీ పరంగా మేము చెప్పుకుంటున్నాం.
అమౌంట్ కోసము ఇట్లనే ఇస్తామని చెప్పేసి కొన్ని రోజుల దాకా ఇచ్చి తర్వాత బంద్ చేసి అవి మొత్తము ఆడికే పెండింగ్ అయిపోయింది, అది మొత్తం మునిగిపోయినాయి. అయితే ఇప్పుడు నా పెండింగ్ బిల్ అని మాకు ఈ ప్రభుత్వం ఇప్పుడేమో గవర్నమెంట్ పేరు చెప్తారు, ఇప్పుడు ఆయన సీఎం గారు ఇప్పుడు యాభై కోట్లు చేసిర్రు, దానివల్ల అందుకనే పెండింగ్ ఆపినామని చెప్పి చెప్తున్నారు. ఒకవేళ ఇస్తారా అవి మొత్తానికే వీళ్ళు వీళ్ళకి డైరీకి గవర్నమెంట్కి సంబంధం ఎందుకు పెట్టరు? కాకపోతే పెండింగ్ బిల్లు ఏదైనా ఉంటే ఇవి ఆపనుండే, రెగ్యులర్ బిల్లు ఆపనుండే, పెండింగ్ బిల్లు ఆపేసి గవర్నమెంట్ మీద చెప్తున్నారు. మాకు ఇప్పుడు కొన్ని విషయాలు కొందరు అడిగితే గవర్నమెంట్ యాభై కోట్లు చేసింది, దానివల్ల అందుకనే రిలీజ్ చేసింది, అందుకని పెండింగ్ బిల్ ఆపినామని కొన్ని ఆపిరు. కొందరు డైరీలు కొన్ని ఇప్పుడు నారాయణఖేడ్ డైరీ వాళ్ళు వాళ్ళు డైరెక్ట్ మే డీడీ దగ్గరకు పోయి దాన్ని వేస్తే వాళ్ళకు వేసిరు. మరి ఇది ఎందుకు ఇట్లా ఒకరికి ఒకరికి చేస్తున్నారు? అందుకనే మాకు ఏం డౌట్ అంటే అసలు పెండింగ్ బిల్ ఇస్తారా, మొత్తం ఆయన అక్కడనే దొబ్బి ఇది చేస్తారా అనే ఉద్దేశంతో మేము అందుకని చేస్తాం.
కొన్ని పాల కేంద్రాల్లో కూడా వచ్చినాయి బిల్లు.
కొన్ని వచ్చినాయి. వాళ్ళు ఎందుకు కొన్ని వచ్చినాయి అంటే మేము అడిగినాం ఎందుకు వచ్చినాయి మీకు అంటే మేము డైరెక్ట్ సార్ దగ్గర పోయి మేము లొల్లి పెట్టినాం, ఇది చేసినాము, వచ్చినాయని వాళ్ళు చెప్పారు డైరెక్ట్. మరి మేము అందుకని మేము మాకు అట్లా మాకు అంత ఇది లేక వాళ్ళు కొందరు నాయకులను పట్టుకొని వెళ్ళి చేసిరు, అది అది కొంత తెలుసు. ఇక మేము అట్లా ఎందుకని మేము స్వచ్ఛందంగా చేద్దామని ఇన్ని రోజుల దాకా ఆగినాం. ఇక అందుకని ఇప్పుడు ఇప్పుడు ఫస్ట్ ఇట్లా చేస్తున్నాం, తర్వాత లేదంటే డైరెక్ట్ అక్కడికి వెళ్దామని చేసుకుంటాం.